గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అలనాటి అందాల నటి కాంచనమాల గురించి తెలుసుకుందాము. ఆవిడ మార్చి ఐదు పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు. తెనాలి కూచిపూడిలో పుట్టారు. ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చెన్నైలో మరణించారండి. సహజ మరణం ఆవిడది. భర్త గారు గాలి వెంకయ్య గారు ఆయన్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు, తెనాలి వాసి. బాబాయ్ దగ్గర సంగీతం నేర్చుకొని నేర్చుకున్నారు. నటనలో ఇంట్రెస్ట్. ఆమె అందం, విశాలమైన కళ్ళు, ముఖవర్చస్సు చూసి సి పుల్లయ్య గారు కృష్ణ శ్రీకృష్ణ తులాభారంలో మిత్రవింద్రగా పాత్ర పాత్ర ఇచ్చారు. దాంట్లో అందరినీ ఆకర్షించారు. వీరాభిమన్యులో ఫస్ట్ హీరోయిన్గా చేశారండి. వరుసగా విప్రనారాయణ, మాలపిల్ల, వందే మాతరం, మళ్ళీ పెళ్ళి, ఇల్లాలు, మైరావణ, బాలనాగమ్మ వాటిలో హీరోయిన్స్గా చేశారు. గృహలక్ష్మిలో వ్యాంప్ రోల్ చేశారండి. విప్రనారాయణలో దేవదాసిగా చేశారు. అప్పట్లో ప్రేక్షకులు ఆవిడకి బ్రహ్మరథం పట్టారు ఆ సినిమాలో చూసి. మాలపిల్లలో మెయిన్ లీడ్ హీరోయిన్గా చేశారు. కులాంతర వివాహాల గురించి అప్పట్లో ఒక ఉద్యమం నడుస్తుంది. ఆ టైంలో రిలీజ్ అయింది ఈ సినిమా. మాలపిల్ల సినిమాలో ఈవిని చూసి మాలపిల్ల కూడా ఇంత అందంగా ఉంటుందా, ఇంత అందంగా ఉన్న ఆమెను ఎవరు చేసుకోకుండా ఉంటారు అని జనాలు అనుకున్నారంట ఆ సినిమా చూసి. ఆ మూవీలో మాలపిల్లగా చాలా అందంగా కనిపిస్తారండి. సెకండ్ హాఫ్లో ఏమో చదువుకున్న అమ్మాయిగా చేసి దాంట్లో స్లీవ్లెస్ జాకెట్ వేసుకొని కాఫీ తాగుతూ కనిపిస్తారు ఒక సీన్లో. ఆ సీన్, ఆ బిట్ అన్ని క్యాలెండర్స్ మీద వేశారు. అప్పట్లోనే కాంచనమాల చీరలు, జాకెట్లు, గాజులు బాగా అమ్ముడయ్యేవి. వందే మాతరంలో చిత్తూరు నాగయ్య గారు పక్కన నటించారండి. అదే చిత్తూరు నాగయ్య గారి రెండో సినిమా. ఇద్దరికి బాగా పేరు వచ్చింది. మళ్ళీ పెళ్ళి మూవీలో వితంతు వివాహాన్ని ప్రోత్సహించే సినిమా అండి. ఆంధ్రపత్రిక ఫిలిం బ్యాలెట్లో ఇల్లాలు చిత్రం ద్వారా కాంచనమాల గారు ఉత్తమ నటిగా ఎంపికయ్యారు. జెమినీ వాసన్ గారి చిత్రము బాలనాగమ్మలో నటిస్తూ వారి దగ్గర అగ్రిమెంట్ రాసేశారంటండి. రాసిన తర్వాత ఆ తర్వాత ఆవిడకి మంచి సినిమాలు ఆఫర్స్ వచ్చాయి. కానీ వాటిలో నటించడానికి అవకాశం లేకుండా పోయింది. ఆ టైంలో జెమినీ గణేషన్ గారితో గొడవలు అయినాయంట. ఆ గొడవలతో ఆవిడ షాక్లో షాక్లో తిని కొంచెం మానసికంగా దెబ్బతిన్నారు. ఆవిడని ఉరఫ్ గరల్, ఊంఫ్ గరల్, ఆంతా గ్రేట్ గార్బో అని పిలిచేవాళ్ళు. జెమినీ వాసన్తో ఉన్న గొడవల కారణంగా లాస్ట్ సినిమా వచ్చి బాలనాగమ్మ సినిమానే అయిందండి. ఆయన వాళ్ళ దాంట్లో నటించారు ఆ సినిమా. ఆ సినిమా అఖండ విజయం సాధించిందండి. జెమినీ వాసన్ గారి అప్పులన్నీ తీరిపోయినాయి. ఆ టైంలో ఆ గొడవల కారణంగా ఆవిడకి కొంచెం షాక్ మీద కొంచెం మానసికంగా ఆరోగ్యం దెబ్బతింది.
హిందీ సినిమాల్లో అవకాశాలు వచ్చినా కూడా తెలుగు సినిమాల మీద ఉన్న మమకారంతో చేయలేదు. భర్త క్షయవ్యాధితో మరణించారు. దాంతో ఆవిడ ఇంకా డిప్రెషన్ లోనైపోయింది. కాంచనమాల స్నేహితురాలు స్నేహితురాలు మంచి స్నేహితురాలు నటి లక్ష్మీరాజ్యం గారు సమకాలీన నటీమణి. నర్తనశాల సినిమా నిర్మిస్తూ ఆ సినిమాలో బలవంతంగా చిన్న పాత్ర వేయించారంటండి. దాంట్లో కాంచనమాల గారు నటిస్తున్నారని తెలియంగానే ఆ షూటింగ్ స్పాట్కి అందరూ వచ్చారంటండి ఆవిడ చూడటానికి. కానీ ఆవిడ ఎవరిని గుర్తుపట్టలేకపోయారంట. అది చూసి చాలా నిరాశగా అందరూ వెళ్ళిపోయారు. ఆంధ్ర ప్యారిస్గా పిలిచే తెనాలిలో ఆవిడ శాంతి భవనం అనే భవంతి నిర్మించుకొని చుట్టుపక్కల వాళ్ళకి తను ఎవరో తెలియకుండా కాలం గడిపారు. నటి జి వరలక్ష్మి గారు కాంచనమాల గారి మీద స్ఫూర్తితోనే ఆవిడ సినిమాల్లోకి ఎంటర్ అయ్యారు. అప్పట్లో కాంచనమాల గారు మూడు రూపాయల కిలో బియ్యం ఉన్న ఉన్న టైంలోనే పదివేల రూపాయల పారితోషికం తీసుకునేవాళ్ళండి సినిమాకి. ప్రపంచ తెలుగు మహాసభలో ఘన సత్కారం చేశారండి. అయినా ఆ టైంలో కూడా ఆవిడ ఈ లోకంలో లేదు. విప్లవకారి శ్రీశ్రీ గారు ఈ అందమైన కాంచనమాల గారి మీద రెండు కవితలు రాశారండి. కాంచనమాల గారు నటించిన సినిమాల్లో ముఖ్యమైనవి ఫస్ట్ సినిమా వచ్చి శ్రీకృష్ణ తులాభారం అండి. వీరాభిమన్యు, విప్రనారాయణ, మాలపిల్ల, గృహలక్ష్మి, వందే మాతరం, మళ్ళీ పెళ్ళి, ఇల్లాలు, బాలనాగమ్మ, జింబో అనే హిందీ సినిమాలో నటించారు. మళ్ళీ లవ్ మ్యారేజ్ అనే హిందీ సినిమాలో నటించారు. నర్తనశాలలో నటించారు. నర్తనశాల లాస్ట్ సినిమా అయిందండి. వీరిద్దరికి పిల్లలు లేరండి. వీరికి చాలా అందమైన నటండి. ఆ కాలంలోనే గ్లామరస్ హీరోయిన్గా పిలిచేవాళ్ళు. చాలా అభిమానులు ఎక్కువ ఆవిడ. సినిమా వచ్చిందంటే చాలు సినిమా చూడటానికి జనాలు చాలా ఇదైపోయేవాళ్ళు. ఆ కాలంలోనే చాలా అందమైన అందమైన నటి, విశాలమైన కళ్ళు, మంచి నవ్వు, మంచి అందం ఆవిడని ఇక్కడే ఆక ఆకట్టుకునేవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all అండి. ఆవిడ సినిమాలు పాత సినిమాలు యూట్యూబ్లో ఉంటాయండి. మీరు చూడాలనిపిస్తే చూడండి, చాలా బాగుంటాయి సినిమాలు.
Good morning to all. ఈరోజు ప్రముఖ నటి కాంచన గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి వసుంధరాదేవి. పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారండి. కరవడి గ్రామంలో తమిళనాడులో జన్మించారు. సినిమా పేరు వచ్చి కాంచన. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించారు. మొత్తం నూట యాభై సినిమాల్లో నటించారండి. తమిళనాడులో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు పదహారున తెలుగు మాట్లాడే కుటుంబంలో వసుంధరాదేవిగా జన్మించారు. ఆమె తండ్రి వ్యాపార నష్టాలను చవిచూశారండి. దాంతో ఆమె తన కుటుంబం కోసం ఎయిర్ హోస్టెస్గా పనిచేశారు. దర్శకులు సివి శ్రీధర్ గారు విమానంలో ప్రయాణికుడిగా ఉన్నప్పుడు ఆమెను చూశారు. ఆమెకు పంతొమ్మిది వందల అరవై మూడులో కాదలిక్క నేరమిల్లై చిత్రంలో ప్రధాన పాత్రనిచ్చారు. తమిళ సినిమా ద్వారా ఎంటర్ అయ్యారండి మూవీస్లో. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి డెబ్బై ఏడు దాకా హీరోయిన్గా వర్క్ చేశారు. అప్పటికే నటి వైజయంతిమాల తల్లిగారైన వసుంధరాదేవి గారు అనే మరో నటి ఉన్నందున ఆమె పేరు కాంచనగా మార్చారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి సినిమాల నుంచి తప్పుకున్నారు. ఎక్కువగా తమిళ హిట్ మూవీస్లో నటించారు. ఎంజీఆర్ గారితో రెండు మూవీస్ చేశారు. ప్రధాన నటుల పక్కన అందరి పక్కన నటించారు. పవిత్ర బంధం, మంచివాడు సినిమాల ద్వారా ఆమె నటనకు గాను మంచి ప్రశంసలు దక్కాయి. వీరాభిమన్యులో ఉత్తర పాత్రకు తన తెలుగులో సినీ ఇండస్ట్రీలో నిలదొక్కునేలాగా చేసింది. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఆత్మగౌరవంలో నటించారు. శ్రీకృష్ణావతారం, నీతి నిజాయితీ, పరివర్తన, నేనంటే నేనే, ధర్మదాత చిత్రాల్లో కొన్ని ఆకర్షణీయమైన పాత్రల్లో నటించారు. హీరోయిన్గా రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ ఆనంద భైరవి, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, జానీ మరియు మౌనరాగం చిత్రాల్లో సహాయక పాత్రల్లో కనిపించారు. లేటెస్ట్గా రెండు వేల పదిహేడులో అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండకి అమ్మమ్మగా కనిపిస్తారు. రెండు వేల పదిహేనులో ఓఎల్ఎక్స్ కమర్షియల్ యాడ్లో తెలుగు, తమిళంలో కనిపించారు. ఓ రోజు తెల్ల కాగితంపై ఆమె తండ్రి కాంచన సంతకం తీసుకొని ఆమెకు తెలియకుండా మొత్తం ఆస్తులను తన మే తన పేరు మీద మార్చుకున్నారు. తన తల్లిదండ్రులకు వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేసి కోర్టు తీర్పుతో చెన్నైలోని టీనగర్లోని తన ఆస్తులను తిరిగి పొందారు. ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల పదిన కాంచన గారు తన సోదరి గిరిజ గారితో కలిసి తన చెన్నైలోని తన ఆస్తి మొత్తం విలువ ప పదిహేను కోట్లండి. దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంకు విరాళంగా ఇచ్చేశారు. ఆమె సంతోషంగా, ఒంటరిగా మరియు అవివాహితగా ప్రస్తుతం హైదరాబాద్లో నివసిస్తున్నారు. రెండు వేల ఐదులో ఎంజీఆర్ అవార్డు, రెండు వేల ఏడులో ఏఎన్ఆర్ స్వర్ణ కంకణం అవార్డు, రెండు వేల పదమూడులో కలైమామణి అవార్డు, రెండు వేల పదిహేడులో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంచే కర్ణాటక రాజ్యోత్సవ అవార్డు లభించాయి. నటించిన సినిమాలు వచ్చి సువర్ణ సుందరి, భట్టి విక్రమార్క, ఆత్మగౌరవం, ప్రేమించి చూడు, వీరాభిమన్యు, నవరాత్రి, డాక్టర్ ఆనంద్, అవే కళ్ళు, ప్రాణమిత్రులు, కంచుకోట, ప్రైవేట్ మాస్టారు, శ్రీకృష్ణావతారం, మరపురాని కథ, మంచి కుటుంబం, బందిపోటు దొంగలు, నేనంటే నేనే, దేవకన్య, వీరాంజనేయుడు, తల్లి ప్రేమ, కలిసొచ్చిన అదృష్టము, వింత కాపురం, భలే కోడళ్ళు, భలే మాస్టారు, మనుషులు మారాలి, సప్తస్వరాలు, నాటకాల రాయుడులో నాగభూషణం గారి పక్కన హీరోయిన్గా చేశారండి. ఆ కాలంలోనే పెద్ద నటుల పక్కన నటిస్తూ కూడా ఒక కమెడియన్ పక్కన నటించారు. జరిగిన కథ, ధర్మదాత, కళ్యాణరాముడు సినిమా చాలా బాగుంటుందండి. ఇది యూట్యూబ్లో ఉంటుంది చూడండి. శోభన్ గారు శోభన్ బాబు గారి పక్కన చేస్తారు. చాలా మంచి స్టోరీ అది అసలు. పవిత్ర బంధం, అమాయకురాలు, రంగేళి రాజా, అందం కోసం పందెం, రైతు కుటుంబం, మంచి రోజులు వచ్చాయి, వంశోద్ధారకుడు, పెద్ద కొడుకు, భక్త తుకారం, దేవుడు చేసిన మనుషులు, మంచివాడు, తాతమ్మ కల, మహాకవి క్షేత్రయ్య, దానవీర శూరకర్ణ, ఆనంద భైరవి, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీ షిరిడి సాయి మహత్యం, అర్జున్ రెడ్డి లేటెస్ట్గా నటించారండి. ఈ సినిమాలు ఇంకా మొదలైన సినిమాల్లో నటించారు. ఆమె ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రలు చేశారండి. చాలా అందంగా ఉంటారు. ఆ కాలంలో అందమైన హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకున్నారు. నటన కూడా చాలా బాగుంటుంది న్యాచురల్గా. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో నటించారంటేనే తెలుస్తుంది మీకు. చాలా కథాబలం ఉన్న పాత్రల్లో నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఈవిడ వివాహం చేసుకోలేదండి.